సో హాయ్ ఫ్రెండ్స్, ఈ కొత్త సంవత్సరం రోజు 2025 ఈ సంవత్సరం రోజు మీరు అందరూ కొత్తగా కొన్ని గోల్స్ పెట్టుకుంటారు కదా, అందులో డబ్బు సంపాదించడం మాత్రం మన అందరికీ ఉన్న అల్టిమేట్ గోల్. కాబట్టి మీరు ఏదైనా పని చేస్తుంటే మీకు మీరుగా చేసుకోండి తప్ప ఎవ్వరికి చెప్పకండి. ఏదైనా చేస్తున్నప్పుడు మీకు ఫెయిల్ అవుతామనే భయం ఉంటే ఒకసారి ఇంతకుముందు నువ్వు ఏదైనా పని చేసినప్పుడు చూడు. సో ఏది చేసినా ఫెయిల్ అవుతుంది అంటే ప్రాబ్లం నీలో ఉంది. ఎందుకంటే నువ్వు ప్రతిదానికి ఓవర్గా థింక్ చేస్తున్నావు. ఓవర్ థింక్ అంత మంచిది కాదు. బీ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి. పాజిటివ్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళతో ఉండండి, తిరగండి. పాజిటివ్గా ఉండాలి అన్న మీ మైండ్ని కంట్రోల్ చేసుకోండి. సో అలా కంట్రోల్ చేసుకుంటే మీరు పాజిటివ్గా ఉంటారు, మీ మైండ్ మీ కంట్రోల్లో ఉంటుంది, మీరు చేసే పని మీ చేతుల్లో ఉంటుంది, మీరు అనుకున్న ఏదైతే అది ఉందో అది మీకు నచ్చినట్టు ఉంటుంది. సో ఇవి మైండ్లో పెట్టుకోండి. ఈ 2025లో మీరు ఈ సంవత్సరం మొత్తంలో 1,00,000 రూపాయలన్న ఎర్న్ చేయండి, అంటే సంపాదించండి. ఖాళీగా ఉండకండి. ఎందుకంటే ఖాళీగా ఉన్న ప్రతి ఓడు ఎందుకు పనికి రాకుండా పోతాడు. మీ తల్లిదండ్రులు, మీ అన్నదమ్ములు, మీ బ్రదర్సే మిమ్మల్ని పనికి మాలినోట్లా చూస్తారు. ఇలాంటి బాధలు మీకు అవసరమా? అందుకోసమే ఏదో ఒక పని చేయండి. లేదంటే ఆన్లైన్లో ఏదైనా సంథింగ్ ఎర్న్ చేయడానికి ఏదైనా స్టార్ట్ చేయండి. లేదంటే ఒక కంటెంట్ క్రియేట్ అన్న స్టార్ట్ చేయండి. కంటెంట్ క్రియేషన్ చేయండి. మీకు నచ్చిన స్కిల్ ఉన్న లేకపోతే మీకు నచ్చిన పనిలో ఏదో ఒకటి చేయండి. కానీ పైసలు మాత్రం ఎర్న్ చేయండి. పైసలు లేకుంటే ఈ దునియాలో ఈ జిందగీ ఏది కూడా ఉండదు మీ చేతిలో. మీకు నచ్చినట్టు బతకలేరు, మీరు అనుకున్నట్టు లివ్ చేయలేరు, మీరు అనుకున్న ప్రతిదీ ఏది కాదు. ఆఖరికి మీరు చావాలన్నా కూడా భయపడతారు. ఎందుకంటావా? చావు అనేది it's a gift. So మీరు అనుకున్న దాని గురించి ముందు బతకండి, దాని గురించి లివ్ చేయండి. ఈ క్షణం మీరు అనుకున్న దాని గురించి కష్టపడండి, బతకండి. ఇలా ఉంటేనే లైఫ్, లేదంటే అసలు లైఫే కాదు. దాని గురించి కష్టపడండి. నాకు తెలిసిన ఒక చిన్న ఒక ఏంటంటే లైఫ్ మీరు అనుకున్నట్టు కాదు, లైఫ్ మీరు అనుకున్నట్టు కాదు. అందరూ మీకంటే ముందు పరిగెత్తుతూ ఉన్నారు. హైదరాబాద్లోనైతే ఒక్కొక్కరు ఒక్కొక్క జాబ్ కాదు, రెండు రెండు జాబ్లు షిఫ్ట్ల వైజ్గా చేస్తున్నారు. మీరు మాత్రం ఖాళీగా ఉంటే ఎందుకు పనికి రాకుండా పోతారు. మీకు నచ్చిన వాళ్ళు మీకు దూరం అవుతారు. మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఏ ఒక్కరు ఉండరు. మీరు అనుకున్న పని ఏది కాదు. మిమ్మల్ని మీరే చూసుకుంటే సిగ్గేస్తుంటుంది, కోపం వస్తుంటుంది, యాంగ్జైటీ, డిప్రెషను. అలాగే మిమ్మల్ని మీకే ఎందుకురా నేను పుట్టాను, ఎందుకురా నేను ఇలా బతుకుతున్నాను, ఏది చేతకాదా నాకు, అంటే నాకు ఏమి పీకలేనా నేను అనుకునే ఈ స్టేజ్ నుంచి మిమ్మల్ని మీరు బయటపడండి. నెగిటివ్ థాట్స్, నెగిటివ్ మైండ్ సెట్ని అంతా పక్కన పెట్టండి. ఒక్కటే అనుకోండి, పాజిటివ్. మీరు ఏదైతే పాజిటివ్ అనుకున్నారో దాన్ని మీద మీరు ఉండండి, కష్టపడండి, పని చేయండి, దాన్ని ఎంజాయ్ చేయండి. సక్సెస్గా మీకు మీరే ఒక డెఫినిషన్ వెతుక్కోండి. మీకు మీరే ఒక ఆప్షన్ అవ్వండి. మీకు మీరే ఒక సూచన, సలహా, అలాగే మీకు మీరే ఒక స్ట్రెంగ్త్ అవ్వండి. మిమ్మల్ని ఎవ్వడు కూడా చేయి పట్టి పైకి లాగడు. ఎందుకంటారా? ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కడు స్వార్థపరుడే. స్వార్థంతో నిండిన ఈ సమాజాన్ని ఏ రోజు కూడా మీరు మంచితనంతో చూడకండి. ఎందుకంటే ఇక్కడ మంచి వాళ్ళు అన్న వాళ్ళు ఎవ్వడు లేడు. చెప్తున్నా కదా, మంచివాడు అనేవాడు ఏ ఒక్కడు లేడు. అలాంటప్పుడు నువ్వెందుకు బ్రో మంచిగా ఉంటూ మొడ్డగుడిసిపోతావు? ఇలా బూతులు మాట్లాడుతున్నా అని మీరు ఏమనుకోకండి. ఎందుకంటే లైఫ్ మొడ్డగుడిసిపోయినప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో ఈ 21 days ఛాలెంజ్లో ఇది 5th day. ఇంకా నేను చెప్పేది మీరు బుర్రకెక్కించుకోకపోతే లైఫ్, మీరు అనుకున్న లైఫ్ అలానే అక్కడనే ఉంటుంది. మీరు మాత్రం పనికి రాకుంటూ పోతారు. సైనింగ్ ఆఫ్. సబ్స్క్రైబ్ చేయండి.